నా పేరు జనార్దన్ రెడ్డి అండి. నేను నిజామాబాద్ పోస్టల్ డివిజన్ సీనియర్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. గత ఆగస్టు 7వ తారీఖు నుంచి సెప్టెంబరు 6వ తారీఖు వరకు కూడా, అంటే దాదాపు 30 రోజుల పాటు శ్రీ పి కార్తీక్ అనేటువంటి అఫీషియల్ పోస్ట్ మ్యాన్గా నిజామాబాద్ ఆర్ఎస్ పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తూ దాదాపు 11,55,000 రూపాయలు అమౌంట్ మిస్అప్రాప్రియేట్ చేశాడు, ఫ్రాడ్ చేశాడు. సో దానికి సంబంధించి అతన్ని డిపార్ట్మెంటల్ యాక్షన్ పరంగా అతన్ని సస్పెండ్ చేయటం కూడా జరిగింది. అలాగే అతను మిస్అప్రాప్రియేట్ చేసినటువంటి అమౌంటు దాని మీద పోలీస్ కేసు కూడా ఒకటి మేము ఫైల్ చేయటం జరిగింది. దీని సందర్భంగా పి కార్తీక్ని అరెస్ట్ చేసినట్టుగా ఈరోజు పేపర్లో న్యూస్ ఐటెం కూడా వచ్చింది. అతని మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా తీసుకుంటాం, త్వరలో తీసుకుంటాం. అఫీషియల్స్ ఎవరైనా కూడా గవర్నమెంట్కు సంబంధించినటువంటి సొమ్మును మిస్అప్రాప్రియేట్ చేసినట్లయితే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము. డిపార్ట్మెంట్ పరంగా కూడా వారిపైన యాక్షన్ తీసుకుంటాము. కాబట్టి అది ఎవరు కూడా అట్లాంటి ఫ్రాడ్యులెంట్ యాక్టివిటీస్ ఎవరు చేయకూడదని చెప్పేసి మేము ప్రతిసారి కూడా మనవి చేస్తూ ఉన్నాము. దాదాపు అతను ఒక నెల రోజుల పాటు అంటే ఆగస్టు 7వ తారీఖు నుంచి సెప్టెంబరు 6వ తారీఖు వరకు రోజుకి 25,000, 30,000 అట్లా ఫేక్ డిపాజిట్లు తన అకౌంట్లోనే క్రెడిట్ చేసుకుంటూ అట్టి సొమ్మును మాత్రం పోస్ట్ ఆఫీసులో జమ చేయలేదు. సో ఇవి కంటిన్యూగా ఈ డిపాజిట్లు ప్రతిరోజు జరుగుతూ ఉండటం వలన రిపోర్ట్స్ చూసినప్పుడు అనుమానం వచ్చేసి వెంటనే ఎంక్వైరీ చేయటం జరిగింది. ఈ దాదాపు ఈ నెల రోజుల్లోనే 11,55,000 రూపాయలు ఫ్రాడ్ చేయటం జరిగింది. సో ఆ ఫ్రాడ్ అమౌంట్ మొత్తం కూడా అతని నుంచి రికవరీ చేయటం కూడా జరిగింది. కానీ డిపార్ట్మెంటల్ పరంగా 50,000 ఎవరైతే 50,000 కంటే ఎక్కువ ఫ్రాడ్ చేశారో అట్టి ఆ కేసులన్నీ కూడా పోలీసులకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారం. అదేవిధంగా ఇతని పైన క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి పోలీస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగానే నిన్న అరెస్ట్ చేసినట్టుగా మా తెలిసింది.